దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ఆధ్వర్యంలో రంజాన్ పండుగను ముస్లిం కుటుంబాలు ఘనంగా జరుపుకుంటున్నారు. రంజాన్ సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలోని పేద ముస్లింలకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో భారీ మటన్ పంపిణీ చేశారు. సోమవారం తెల్లవారుజాము నుంచి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల్లోని పేద ముస్లింలకు రంజాన్ సందర్భంగా మటన్, పాలు పంపిణీ చేస్తున్న స్థానిక క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కూటమి నాయకులు దాదాపు పద్దెనిమిది వందల కేజీల మటన్ను నియోజకవర్గంలోని పేద ముస్లింలకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పంపిణీ చేశారు. ఎన్నో ఏళ్లుగా ప్రతి సంవత్సరం రంజాన్ సందర్భంగా నియోజకవర్గంలోని పేద ముస్లింలకు వ్యక్తిగతంగా మటన్, పాలు అందిస్తూ వారి ఆనందాల్లో భాగమవుతున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు ముస్లిం మత పెద్దలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జాతరోలే కదిలింది జనమే తన వెంట, పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మొనగాడు, ముప్పై ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు. పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు. గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదౌరా, అందుకే అబ్బా నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. చెంగు సైరను ఊతాడు అదిగో పులి బిడ్డ, దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డ. జాతరోలే కదిలింది జనమే తన వెంట, పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం చింతమనేని.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం. కథన రంగంలో దూకింది చూడు ఆ పెదపాడు జనము. ప్రేమ నిండి ఆ పెదవేగి పల్లెలోన పసుపు సంబరం. దాడులన్నీ అయిన తడవని రాజకీయ రణము. పసుపు జెండా గుండెన ఎగిరే పౌరుషాగ్ని కణము. బాబు పైన వాళ్ళనీయడు చిన్న చీమనైనా, బగ్గుమంటడు తన జనముకు ఏ ఆపదైనా. చల్ చింతమనేనికి ఎదురు లేదు మన దెందులూరులోనా. హే రైతు గుండె చప్పుడురా మన చింతమనేని, యువతలో చైతన్యమురా మన చింతమనేని, ఆడపడుచుల రక్షణరా.
ఈరోజు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ముస్లిం కుటుంబానికి ఈ నియోజకవర్గంలో నివాసం ఉంటున్నటువంటి వారికి తలకాయకి రెండు వందల యాభై గ్రాముల చొప్పున మటను, వన్ లీటర్ మిల్కు మా కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇస్తున్నటువంటిది కాదు, ఇది గత ఐదేళ్లుగా ఇస్తున్నాం. మధ్యలో రెండేళ్లు కరోనా వల్ల ఇవ్వలేకపోయాం, ఒక సంవత్సరం వీలు కాక ఇవ్వలేకపోయాం. కానీ ఇంచుమించుగా ఇది నాలుగోసారి ఇవ్వటం జరుగుతుంది. అంతకుముందు ఇఫ్తార్ పెట్టేవాళ్ళం. ఇఫ్తార్ పెడుతుంటే ముస్లిమ్స్ కన్నా ముస్లిమేతరులు ఎక్కువ మంది వచ్చి ఆ ఇఫ్తార్లో పాల్గొంటున్నారు. మహిళలకి, పేదవారికి కనెక్టివిటీ లేక రాలేకపోతున్నారు. ఆ ఉద్దేశంతో మరి ఈ రకంగా ఇస్తే కనుక ప్రతి పేద ముస్లిం కుటుంబానికి ఇంటి దగ్గరికి వెళ్ళే వాళ్ళు రాలేకపోతే మా కూటమి నాయకులు స్థానికంగా ఉండేటువంటి వీఆర్ఓలు కానీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ సహకరిస్తున్నారు. ఆ రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ కూటమి ఏమైతే ముస్లిం సోదరులకి ప్రామిస్ చేసి ఉన్నామో, పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పేరు పేరున ఎతికి ఎంతమంది అద్దెలలో ఉంటే వాళ్ళకి శాశ్వతంగా ఒక ఇల్లు అనేది ఏర్పాటు చేయగలుగుతాం, చేసి చూపిస్తామని చెప్పి కూడా ముస్లిం సోదరులకి, ఒక్క ఒట్లూరే కాదు ఈ నియోజకవర్గంలో నివసించేటువంటి ప్రతి ముస్లింకి ఒక భద్రత ఉంటుంది. ఎందుకంటే మత సామరస్యం కాపాడటంలో ముస్లింలు కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ మేమంతా కూడా ఒక అన్నదమ్ముల భావంతో సంఘీభావంగా నడుస్తున్నాం. వాళ్ళు కూడా అదే ప్రార్థన చేశారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం మేమంతా కూడా మా భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాం. అందరికీ కూడా ఈద్ ముబారక్.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.